ఈ రోజు ఇక్కడే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను నేను మిమ్మల్ని అందరినీ చూస్తే చాలా సంతోషంగా ఉంది దానికి కారణం నీటి విలువ తెలిసిన వ్యక్తిని నేను చిన్నప్పుడు నీళ్లు చూశాను తర్వాత నీటి కోసం యుద్ధాలు చూశాను ప్రాంతాల వారిగా జిల్లాల వారిగా రాష్ట్రాల మధ్య దేశాల మధ్య నీటి కోసం విభేదాలు నీటి కోసం పొట్లాట్లు జరిగే పరిస్థితి వచ్చాయి కావేరీ విషయంలో మీరు చూశారు ఆ రోజు రెండు రాష్ట్రాల మధ్య కూడా విభేదాలు వచ్చి ఎక్కడికక్కడ బంధులు చేసుకునే పరిస్థితి కూడా వచ్చాం ఈ రోజు అందుకని నేను ఒకటే ఆలోచించాను నీటి సమస్య శాశ్వతంగా పరిష్కారం కావాలని అనేక కార్యక్రమాలు చేశాను నీరు మీరు అని పెట్టాను నీరు చెట్టు అని పెట్టాను భూగర్భ జలాలు పెంచడానికి భూమిని జలాశయంగా చేయడానికి ఆ రోజు ఇంకుడు గుంతలు కూడా దివ్యాం ఇలాంటి కార్యక్రమాలు చేసి ఈ రోజు నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను నిన్నే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అనంతపూర్ జిల్లా మాట్లాడారు దేశంలో తక్కువ వర్షపాతం పడే జిల్లాల్లో రెండో జిల్లా అనంతపూర్ జిల్లా అందరూ అన్నారు ఎడారిగా మారిపోతుందని నా కళ్ళ ముందర చూశాను పది సంవత్సరాల్లో ఎనిమిది సంవత్సరాలు వచ్చేది కాదు అది కూడా వేరుశెనగ పంట నేనే ఆ రోజు ఏదైతే ఇన్పుట్ సబ్సిడీ పెట్టి కడాను ఖర్చులకైనా డబ్బులు ఇవ్వాలని చెప్పి ఆలోచించాను ఈ రోజు మీరు చూస్తే అక్కడ ఒక సంవత్సరం పది లక్షల ఇంకుడు గుంతలు చూపా మైక్రో ఇరిగేషన్ ఇచ్చాం అదే మాదిగా ఎక్కడికక్కడ నూటికి తొంభై శాతం మైక్రో ఇరిగేషన్ కు సబ్సిడీ ఇచ్చి పండ్ల తోటలకు శ్రీకారం చుట్టాం నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను ఈ రోజు అనంతపుర జిల్లా ఎడారి కాదు పండ్ల తోటల వనంగా తయారు చేసిన ఘనత ఈ ప్రభుత్వానికి అది దూర దృష్టి మీద ఉండే అభిమానం ఈరోజు ఒకే ఒక విషయం చెప్తున్నాను నిన్నటి వరకు రాయలసీమ రాళ్లసీమ అవుతుందని చెప్పి అనుకున్న వారికి సమాధానం నేను ఎప్పుడో చెప్తున్నాను రాళ్ల రాయలసీమని రాళ్లసీమ కాదు రతనాల సీమగా చేసే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఆర్టికల్చర్ పైన శ్రద్ధ పెట్టాం భవిష్యత్తులో దీనివల్ల రాయలసీమకు బంగారు భవిష్యత్తు వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈ సందర్భంగా ఒక విషయం మీకు చెప్పాలి మీరు ఒకసారి చూస్తే సంవత్సరం మన రాష్ట్రంలో పై నుంచి వచ్చే నీళ్లు వర్షపు నీళ్లు భూగర్భ జలాలుగా ఐదు వేల నాలుగు వందల టీఎంసీ నీళ్లు వర్షపు నీరు మనకు అందుబాటులో ఉంది ఇంకో పక్క ఏడు వేల రెండు వందల టీఎంసి నీళ్లు పై నుంచి మనకు వస్తాయి గోదావరి గాని కృష్ణా గాని వంశధార గాని నలభై జీవనదులున్నాయి ఈ జీవనదులన్నీ గాని మనం ఉపయోగించుకుంటే ఈ రాష్ట్రానికి కరువనే మాటే లేదు నేను ఇక్కడుండే సాగునీటి సంఘాలందరినీ కోరుతున్నా నేను చెప్పిన విషయాలు మీరు అర్థం చేసుకుని మేమిచ్చిన కార్యాచరణ ప్రణాళిక మీరు అమలు చేస్తే ప్రతి ఎకరాకు నీళ్ళు ఇచ్చే బాయితమనది ఏం తమ్ముళ్ళు మీరు సిద్ధమాని అడుగుతున్నా చేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఎందుకంటు అంటూ అడుగుతున్నానంటే ఈ రోజు మనం ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి నేను ఎన్నో సార్లు చెప్పాను ఏదైతే వర్షపు నీరుని భూగర్భ జలాలుగా మార్చుకోవాలి పరిగెత్తే నీటిని నడిపించాలి నడిచే నీటిని నిలబెట్టాలి నిలిచిన నీటిని భూగర్భ జలాలుగా మార్చి భూమిని జలాశయంగా చేస్తావని ఒకసారి చప్పట్లు కొట్టి అందరూ హర్షాన్ని ఆబోదాన్ని తెలియజేయండి నేను ఒకటే ఆలోచిస్తున్నాను ఈ రోజు మీరు ఒక్కసారి చూస్తే అన్ని ప్రాంతాల్లో ఫిజియోమీటర్లు పెట్టాం పదిహేడు వందల ముప్పై మూడు ఫిజియోమీటర్లు పెట్టి ఏ రోజుకు ఆ రోజు ఏ టైం టైంకి రియల్ టైం డేటా తెప్పిస్తున్నాను నా ఆలోచన ఒకటి వర్షాకాలం తర్వాత అంటే జూన్ ఫస్ట్ కి రాష్ట్రంలో మూడు మీటర్ ఎని మైనస్ ఎనిమిది మీటర్లు లోతుండాలి అదే మాదిరిగా వర్షాకాలం అవుతానే నవంబర్ డిసెంబర్కి మూడు మీటర్లో ఉండాలి మన వాడుకునే నీళ్లు ఐదు మీటర్ల ఆరు మీటర్ల వరకే వాడుకోవాల్సిన అవసరం ఉంది ఈ సంవత్సరం మీరు ఒకసారి చూస్తే వర్షపాతం కూడా మూడు పాయింట్ నాలుగు శాతం ఎక్కువ పడింది మనకు పడే వర్షం ఎనిమిది వందల అరవై ఎనిమిది పాయింట్ ఏడు మిల్లీమీటర్లు పడాల్సి వస్తే ఎనిమిది వందల తొంభై ఆరు పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్లు పడింది కోస్తాంధ్రలో ఒకటి పాయింట్ మూడు శాతం ఎక్కువ పడింది రాయలసీమలో పదహైదు పాయింట్ ఎనిమిది శాతం ఎక్కువ పడింది భవిష్యత్ ఒకప్పుడు రాయలసీమలో వర్షం లేదు ఆర్టికల్చర్ వల్ల గ్రీనరీ పెరిగింది గ్రీనరీ వల్ల వర్షపాతం ఎక్కువ పడే ప్రాంతం రాయలసీమగా తయారవుతుంది ఇంకో పక్కన మీరు చూస్తే భూగర్భ జలాలు రాష్ట్రంలో ఈ రోజుటికి ఏడు పాయింట్ మూడు ఒక్క మీటర్లో ఉన్నాం ఇంకో పక్క తూర్పు గోదావరి జిల్లా షాలో ప్రాంతం దీనివల్ల ఇరవై ఒక్క మీటర్లు రాజమండ్రి పక్కనే గోదావరి పోతుంది తూర్పు గోదావరి జిల్లా ఇరవై ఒక్క మీటర్ల లోతులో నీళ్లున్నాయి ఒకప్పుడు మీరు చూస్తే రెండు వందల మీటర్లు మూడు వందల మీటర్లు లోపల నీళ్లు ఉండేటివి దాన్ని ఈరోజు గణనీయంగా తగ్గించాం ఇంకోపక్క కోస్ట్లాంధ్రాలో ఏడు పాయింట్ మూడు మీటర్లు నీళ్లున్నాయి రాయలసీమలో ఏడు పాయింట్ మూడు నాలుగు ఒకప్పుడు రాయలసీమ అంటే నీళ్లు లేని ప్రాంతం ఇప్పుడు రాయలసీమ కోస్టల్ ఆంధ్రప్రదేశ్ తో పోటీ పడి నీరు సమృద్ధిని పెంచుకోగలిగారంటే అది ఈ రోజుండి చాలా మంచి ప్రయత్నం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్కన ఈ రోజు మీరందరినీ ఒకటే కోరుతున్నాను ఇవన్నీ చూస్తే ఈరోజు అన్ని చూసిన తర్వాత మొట్టమొదటిసారిగా సాగునీటి సంఘాల ఎన్నికలు పెట్టాం పంతొమ్మిది వందల తొంభై ఏడులో నేను ఆ రోజు ఆలోచించాను ఈ సాగునీరు సమస్యకు పరిష్కార మార్గం ఏదంటే రైతుల్ని భాగస్వాములు చేయడం తప్ప వేరే మార్గం లేదనే ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా భారతదేశంలో సాగునీటి సంఘాలు ఏర్పాటు చేసిన ప్రభుత్వం ఆనాటి ఎన్డీఏ ప్రభుత్వం అప్పటి నుంచి పద్నాలుగు లక్షల నీటి సంరక్షణ కట్టడాలు ఏర్పాటు చేశాం ఇంకో పక్క మీరు ఒకసారి చూస్తే మొన్న ఎన్నికలు మళ్లీ పంతొమ్మిది ఇరవై నాలుగు మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టారు మీరు ఆ రోజు పనులు చేశారు బిల్లు ఇవ్వకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడితే ఎవరైతే పనులు చేశారో వాళ్ళందరికీ బిల్లులు క్లియర్ చేసిన ఘనత ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వానికి